ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల్లో మన చేయి పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లో తోడుగా ఉండి, సహాయకుడిగా ఉండి, క్షేమంగా మన గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, నిన్ను కోరుకున్న దేవుడను నేనే, ఆహా నీవెంత ధన్యుడు అని దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. దేవుడు మనల్ని కోరుకున్నాడు కాబట్టే మేము దేవుడు ఇచ్చిన రక్షణ అనుభవంలో ఉండి దేవుని బిడ్డలుగా, దేవుని యొక్క వారసులుగా మనం పిలువబడుచున్నామండి. ఒకటో దినవృత్తాంతం ఇరవై ఎనిమిది పదో అధ్యాయం వచనంలో చూసినట్లయితే, పరిశుద్ధ స్థలములో ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకై యెహోవా నిన్ను కోరుకొనిన సంగతి మనసునకు తెచ్చుకొని ధైర్యము వహించి పని జరిగింపుము అని చెప్పి సొలొమోను గారితో దేవుడు అక్కడ మాట్లాడతాడండి. ఎందుకంటే దావీదు మహారాజు మరి మందిరం కట్టించాలనుకున్నప్పుడు దేవుడు తను కోరుకోలేదు, కానీ తన కుమారుడైన సొలొమోనును ప్రత్యేకంగా కోరుకొని ఆ యొక్క మందిరాన్ని కట్టడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడండి. తను కోరుకున్నాడు. దేవుడు మనల్ని కూడా మన ఒక ప్రత్యేకతను కలిగి, మన కుటుంబాల్లో ఎంతోమంది రక్షణ అనుభవం లేని వాళ్ళు ఉన్నారు, మన గ్రామంలో ఉన్నారు, మన రక్త సంబంధికుల్లో ఉన్నారు, మన బంధువుల్లో ఉన్నారు, మన స్నేహితుల్లో ఉన్నారు, అందరిలో. కానీ నిన్ను కోరుకున్నాడంటే దేవుడు నీ ద్వారా ఏదో ఒక గొప్ప కార్యాన్ని చేయదలిచి ఉన్నాడని మనం గ్రహించాలండి. మనం దేవుని రాజ్య వారసులుగా ఉన్నాము. అది దేవుడిచ్చిన మనకు ఒక ధన్యత. ఆ ధన్యతను మనం ఏ విధంగా కాపాడుకోవాలో, దేవుని సన్నిధిలో మనం ఏ విధంగా నడుచుకోవాలో మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందామండి. అనేక మంది ప్రవక్తలను కూడా దేవుడు బైబిల్లో ఎంచుకున్నాడు. దేవుడు మనల్ని ప్రత్యేకంగా ఎంచుకున్నాడంటే మనకు ఒక మన ద్వారా ఒక కార్యాన్ని నిర్వర్తించాలనే ఆశ కలిగి ఉన్నాడు. అది ఏమిటనేది కూడా నీ చిత్తం ఏంటి ప్రభు అని కూడా మనం దేవుని పాదాల దగ్గర అడిగి మనం ధన్యులుగా దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని పొందుకునే వారిగా, దేవుని బిడ్డలుగా మనల్ని మనం ఎంచుకున్నందుకు దేవుడు మనకిచ్చిన ఎంతో కృప అండి. దాన్ని బట్టి కూడా మనం ప్రార్థన చేసుకుందాం. ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవసరం ఉపయోగపడుతుంది. అదే రీతిగా ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే మీరు కామెంట్ సెక్షన్లో తెలిపినట్లయితే వ్యక్తిగత ప్రార్థనలో ప్రార్థన చేస్తామండి. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్క బిడ్డలు కూడా ఏకీభవించి ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ ఇచ్చిన దేవా, నీకు వందనాలు నాయన. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతలను దయతో క్షమించండి. అక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారు.
అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు నాయన. ప్రభా జ్ఞాపకం చేసుకు మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఏకీభవించుచుండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును మా మీద పంపించండి ప్రభా. ప్రార్థనలు నడిపింపు ఏకాగ్రతను మాకు అనుగ్రహించండి నాయన. నా తండ్రి నాయన, నాయన నువ్వు మమ్మల్ని కోరుకున్నావని ప్రభా మనసుకు తెచ్చుకుని ధైర్యము వహించుట మాకు నేర్పించమని కోరుచును. ఆనాడు సొలొమోను గారిని ప్రభా నా తండ్రి నాయన నువ్వు ఏర్పాటు చేసుకున్న దేవుడు ప్రభా, కోరుకున్న దేవుడు నాయన, తన స్వహస్తాలతో ప్రభా మందిరమును కట్టించబడటానికి నువ్వు ఏర్పాటు చేసుకున్న దేవానికి వందనాలయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో ఎంతో మందికి లేని భాగ్యాన్ని మీరు మమ్మలను ప్రభా కోరుకోవడం వల్ల మాకు వచ్చినది నాయన. అంత గొప్ప దేవుడవు నా తండ్రి, మమ్మల్ని కోరుకున్న దేవుడు, మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న దేవుడు ప్రభా, నీకు వందనాలు నాయన. నా తండ్రి దాన్ని బట్టి నాయన మా హృదయంలో నా తండ్రి మా మనసుకు తెచ్చుకుని ధైర్యంగా ఉండే కృపను మాకు దయచేయండి. మాకు ఎవరూ లేరని ప్రభా బాధపడుతూ చింతిస్తూ నాయన సర్వమును కోల్పోయాని బాధపడకుండా ప్రభా నా తండ్రి నన్ను కోరుకున్నాడు కాబట్టి నేను ఈ రోజు నాయన నీ రక్షణ అనుభవంలో ఉన్నానని సంతోషించి అనేక మంది కొరకు ప్రార్థన చేయగల యోధులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ఈ లోకంలో ఒంటరిగా మేము జీవించినప్పటికీ నేను మీకు తోడుగా ఉన్నాను, మీరు ఒంటరి కారని మీరు మాతో మాట్లాడుచు మమ్మల్ని బలపరుస్తున్న దేవుడవు, ధైర్యము వహించమని మీరు మాతో మాట్లాడుచున్న దేవుడు. ఈ రోజు ఏ బిడ్డలైతే నా తండ్రి ప్రభా నా బ్రతికింతే నా మారదా, నేను ఎందుకు ఇలా జీవిస్తున్నాను అని ఎంతో మంది బిడ్డలు నేను ఒంటరైపోయాని బాధపడుచు నా తండ్రి దుఃఖముతో కూడి నీ సన్నిధిలో నాయన నా తండ్రి మొరపెట్టలేని స్థితిలో వేదనలో ఉన్నారేమో ప్రభా, వారి కొరకు ఈ రోజు నువ్వు మాట్లాడుచున్నా. నేను నిన్ను కోరుకున్నాను కానీ నువ్వెందుకు ఏడ్చుచున్నావు, నువ్వెందుకు వేదన పడుచున్నావు అని ప్రభా, నువ్వు నన్ను నేను నిన్ను కోరుకున్నాను కదా కనుక నువ్వు ధన్యుడు అని నువ్వు మాతో మాట్లాడుచున్నావు. ఎంత గొప్ప భాగ్యం మా తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న కుటుంబంలో ఎంతో మంది బిడ్డలు నా తండ్రి నిన్ను ఎరగని ప్రజలు ఉన్నారయ్యా, మా గ్రామాల్లో ఉన్నారయ్యా నా తండ్రి. కానీ నువ్వు మమ్మల్ని ఎన్నుకున్నావు, పేరు పెట్టి పిలుచుచున్నా, నువ్వు నా సొత్తని పిలుచున్న దేవుడవు ప్రభా. నువ్వు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆనాడు ప్రభా దానియేలు గారు ప్రభా నాయన ఎంచుకున్నావయ్యా నాయన, నెబుకద్నెజరు గారు ప్రభు నా తండ్రి ప్రభా నాయన ప్రభా నాయన నువ్వు నమ్మిన దేవుడే మహాదేవుడు, గొప్ప దేవుడు అని చెప్పి ప్రభా సాష్టాంగపడి నమస్కరించడానికి దానియేలును ఏర్పాటు చేసుకున్నావు ప్రభా. నాయనా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ప్రార్థన బట్టి నా తండ్రి నెబుకద్నెజరు హృదయాన్ని మార్చిన దేవుడు ప్రభా నాయన, ఐగుప్తుల చెర నుంచి ప్రభా, ఇజ్రాయేలు నుంచి ప్రభా ప్రజలను విడిపించడానికి నా తండ్రి నాయన నాయన మోషే గారిని ఏర్పాటు చేసుకుని నేను నత్తివాడు, నాకు మాటలు సరిగా రావు, నేనెందుకు అని అని అడిగినప్పుడు ప్రభా నేను నీకు తోడయ్యున్నా, నేను నడిపిస్తానని నాయన మోషేని కోరుకున్న దేవుడవు, నడిపించిన దేవానికి వందనాలు. ఎన్ని అద్భుతాలు చేసావయ్యా, ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేసావు నా తండ్రి. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసావు. ఆకాశపు నా తండ్రి నుంచి నా తండ్రి మన్నాను కురిపించు, సముద్రంలో నుంచి పూరేళ్లను కురిపించవు నాయన. వారి పాదరక్షములకు అరుగుకుండునట్లు నాయన వారిని నడిపించిన దేవుడు నాయన. పగల నా తండ్రి ఎండ దెబ్బను, రాత్రి మేఘం దెబ్బను తగలకుండా నా తండ్రి నువ్వు వారిని కాపాడిన దేవుడు ప్రభా. అగ్నిస్తంభమై మేఘస్తంభమై వారి పక్షాన కార్యము చేసిన దేవుడు ప్రభా. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. యోసేపు గారిని ప్రభా ఐగుప్తు నుంచి వచ్చే కరువు కోసము నా తండ్రి, ఆ కరువు నుంచి తప్పించబడడం కోసం నాయన చిన్న వయసులోనే ఏర్పాటు చేసుకుని కోరుకొని ఎన్నో శ్రమలు అనుభవించినప్పటికీ నాయన తన ప్రవర్తన నీతిని బట్టి నా తండ్రి నువ్వు తన్ను కోరుకున్న దేవుడు ప్రభా. ఐగుప్తు కరువు నుంచి నాయన తప్పించబడడానికి ప్రజలను నువ్వు కోరుకున్న యోసేపు గారిని నీకు వందనాలు, నీకు స్తోత్రములు ప్రభా. లేక అనేక మంది ప్రవక్తలను నువ్వు ఎన్నుకున్నావయ్యా, నువ్వు కోరుకున్నావయ్యా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అట్లా నా తండ్రి ఈ రోజు మమ్మల్ని మీరు కోరుకున్నావయ్యా నా తండ్రి. మా పట్ల నీ ఉద్దేశం ఏమైనది, మా పట్ల నీ ప్రణాళిక ఏమైనది, మా పట్ల నా తండ్రి నీ చిత్తం ఏమైనదో ప్రభా. మేము నా తండ్రి ఎవరి గురించి ప్రార్థన చేసి నా తండ్రి మారు మనసు రక్షణ బాప్తిస్మకు నడిపించాలో మా హృదయం అనే గుడిలో నిన్ను నింపుకోగల కృపను మాకు దయచింది. ఆనాడు సమూయేలు గారు నా సొలొమోను గారు నా తండ్రి ప్రభా నాయన మందిరం కట్టించడానికి పూనుకున్నాడేమో కానీ మా హృదయం అనే గుండెలో ప్రభా నా తండ్రి నాయన ఈ గుడిలో నువ్వు మాత్రమే నా తండ్రి ఉండి ప్రభా అనేక మంది కొరకు ప్రార్థన చేయు బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరుస్తున్న దేవుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఈ రోజు ఏ బిడ్డలు ప్రభా నా తండ్రి నా బ్రతుకు ఏమాయను, వ్యర్థమైంది నా జీవితము, నేను నా తండ్రి భ్రష్టురాలను, నా వల్ల ఎవరికి ఉపయోగము లేదని చెప్పి వేదనతో ఉన్నారేమో, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని దుఃఖముతో ఉన్నారేమో, కానీ ఈ రోజు నువ్వు వారితో మాట్లాడుచున్నావయ్యా. నేను నిన్ను కోరుకున్నాను కాబట్టి నాయన నా తండ్రి నాయనా నువ్వు మా పక్షాన కార్యం జరిగిస్తానని మాట్లాడుచున్న దేవుడు దుఃఖమును విడిచిపెట్టి నాయన నీ పాదముల దగ్గర మొరపెట్టే కృపను అనుగ్రహించండి అన్నా. నా తండ్రి నాయన బైబిల్ గ్రంథములో చిన్న వయసులో పెళ్ళి, ఏడు సంవత్సరాల వయసు నా తండ్రి నాయన పెళ్ళైన తర్వాత ఏడు సంవత్సరాల తర్వాత నా తండ్రి భర్తలే చనిపోయి నాయన బిడ్డలు లేక ప్రభా నాయన నాయన ఇరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చేసరికి భర్త లేడు, బిడ్డలు లేరు, నా జీవితం మోడు బారిపోయింది, నేనేమవుతానని ప్రభా వేదనతో ఉన్నప్పుడు ప్రభా నా తండ్రి తన యొక్క హృదయములో నా తండ్రి ఒక నా తండ్రి గొప్ప నిర్ణయము తీసుకుని మందిరములోనికి వెళ్ళి ఎనభై నాలుగు సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా నా తండ్రి నీ మందిరములో ఉపవాసం ఉండి అనేక మంది కొరకు ప్రార్థన చేసే అన్నానట్టు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా నాయన. తను ఒక నా తండ్రి ప్రవక్తనిగా నిలిచిపోయి బైబిల్ గ్రంథంలో పేర్లు లిఖించబడే ఒక నా తండ్రి నాయన తల్లిగా నువ్వు నిలబెట్టుకున్న దేవుడు ప్రభా. తన భర్తే ఉండి తన బిడ్డలే ఉంటే వారికి సేవ చేస్తూ వారికి నా తండ్రి సహకారిగా ఉంటూ వారికి పనులు చేసే వారిగా ఉంటుందేమో కానీ తను నువ్వు కోరుకున్నావు కాబట్టి తన జీవితం బైబిల్ గ్రంథంలో పేరు లిఖించబడింది ప్రభా.
అంత గొప్ప భాగ్యము నా తండ్రి. మెదరాలు పక్షాన వాద్యమాడువాడవు నీవై ఉన్నావు నా తండ్రి. నాయన గొడ్రాలి పక్షాన నా తండ్రి దయ చూపించువాడవు నీవై ఉన్నావు. ఈ రోజు భర్త లేడని ప్రభా వేదన చెందుతున్నావేమో, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నిన్ను కోరుకున్నానని మాట్లాడుచున్నావు. బిడ్డలు లేరని బాధపడుచున్నావేమో, నువ్వు వేదన కలిగి నీ సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు నీకు హన్నాకి ఇచ్చిన బిడ్డలు నీకు ఇవ్వనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి ఎలిజబెత్కి ఇచ్చిన బిడ్డలు నీకు ఇస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన యేసయ్యా, నీ కృపను బట్టి, నీ ధన్యతను బట్టి, నీ సన్నిధిలో మేము నువ్వు చేసిన మేలులు బట్టి ప్రతిరోజు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. యిర్మీయా గారిని నా తండ్రి నా తండ్రి యుద్ధవీరుడుగా నా తండ్రి నువ్వు కోరుకున్నావయ్యా. సాతాను రాజ్యాన్ని కూల్చి నా తండ్రి నాయన యుద్ధముతో ప్రభా దేవుని రాజ్యాన్ని నా తండ్రి కట్టే యొక్క యోధుడిగా నువ్వు సిద్ధపరచుకున్నావు. యిర్మీయా గారిని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. దావీదు గారైతే నా తండ్రి దానియేలు నువ్వు నా తండ్రి వెరవద్దని చెప్పుచున్నావు, నువ్వు భయపడొద్దు నాయన, నిన్ను కోరుకున్న దేవుడు నీకు ఉన్నాడని మనసుకు తెచ్చుకుని ధైర్యము వహించి నా తండ్రి మందిరము కట్టమని చెప్పి నాయన దేవుడు నీకు తోడై ఉన్నాడని చెప్పి ఆ మందిరము పూర్తయ్యే వరకు నీకు తోడుగా ఉంటాడని చెప్పిన దేవానికి కృతజ్ఞతాస్తుతులు ప్రభా. నాయన మీరు మాకు తోడుగా ఉంటారు. మేమేమైనా కార్యములు తలపెట్టుచున్నా మేము ఆ కార్యములు పూర్తయ్యే వరకు మీరు మాకు సహాయకుడుగా తండ్రిగా భయము లేకుండా మమ్మల్ని నడిపించే నా తండ్రిగా ఉండగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మా చింత యావత్తు ఈ రోజు నీ మీద మోపేవారిగా ఉండే కృపను దయచేయండి. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. స్తోత్రములు. ప్రార్థన యోధులుగా మమ్మల్ని సిద్ధపరచండి. నశించిపోచున్న ఆత్మల కొరకు ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. రహస్యమందు మేము చేసిన ప్రార్థనలు అనేక మంది మనుషులను మార్చగల నా తండ్రి ప్రార్థనలుగా సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా కొరకు మేమే కాదయ్యా, నశించిపోచున్న ఆత్మల కొరకు నా తండ్రి ప్రభా నాయన, మా యొక్క దేశము కొరకు, దేశ సంరక్షణ కోసము నాయన, మా గ్రామము క్షేమము కోసం, సంఘ కాపరుల కోసం, సంఘాల కోసము నా తండ్రి, రాజకీయ నాయకుల కోసం, ప్రభుత్వాల కోసం, పాలకుల కోసము నా తండ్రి, యెరూషలేము క్షేమం కోసము నా తండ్రి, అనేక రకాలుగా నీ సన్నిధిలో అనేక ప్రార్థన అంశాలు ఎత్తిపట్టి ప్రార్థన చేయి యోధులుగా మమ్మల్ని సిద్ధపరచండి. ప్రార్థనా వీరులుగా మమ్మల్ని సిద్ధపరచండి. మాలో ఉన్న దుఃఖ వస్త్రమును తీసివేసి ఉల్లాస వస్త్రమును ధరింప చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఈ రోజు ఏ బిడ్డలు ఏ చింతతో ఉన్నారు, ఏ బాధతో ఉన్నారో, కానీ నువ్వు కోరుకున్నావు కదా నా తండ్రి నాయన, అందుని బట్టి మేము నిన్ను ఎరిగి ఉన్నాం ప్రభా. నీ రక్షణ బాప్తీసంలో మేము నిలిచి ఉన్నాం. నీ వారసులుగా నా తండ్రి, నీ కుమారులుగా కుమార్తెలుగా ఉన్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. చాలా మంది బిడ్డలు చిన్న వయసు నుంచే నా తండ్రి ప్రభ నీలో ఎదిగి ప్రభ వివాహాల సమయానికి అన్యుల కుటుంబాలకు వెళ్ళిపోయి వేదన పడుచున్న బిడ్డలు ఉన్నారు. మనసు ప్రశాంతత లేక నా తండ్రి వారి జీవితంలో చీకటి కొలుములో నా తండ్రి ఆవరించి ఉన్నాయని వేదన పడుచున్నారు. వారి పక్షాన కార్యము జరిగించి వెలుగుభరితము చేయమని కోరుచున్నాము. ఆర్థిక పరిస్థితులతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి. బలహీనతలతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి. తల్లిదండ్రులు పితరులు చేసిన దోషాలు, విగ్రహాల సంబంధాల దోషాలతో కొట్టబడుచున్న వారికి విడుదల దయచేయండి ప్రభు.
మీరే సహాయం దయచేయండి. జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న వారి పక్షాన కార్యము జరిగించండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న వారి పక్షాన కార్యం జరిగించండి. గర్భఫలాల కోసం ఎదురు చూస్తున్న వారి పక్షాన కార్యం జరిగించండి. డెలివరీకి సిద్ధపడుచున్న వారి కోసం జ్ఞాపకం చేసుకో, వారికి ఆరోగ్యాన్ని ఇవ్వండి. తల్లి బిడ్డల క్షేమంగా ఉంచమని కోరుచున్నాం. ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేయవలే ప్రార్థన వీరులుగా మమ్మల్ని సిద్ధపరచండి. ఈ రాత్రికాల సమయములో నా తండ్రి నాయన మేము పడకలకు వెళ్ళుచుండగా మా తండ్రిని దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. ప్రశాంతమైన నిద్ర పట్టుటకు వేకువనే లేచి నీ నామాన్ని స్తుతించి ఆరాధించి కొనియాడే కృపా ధన్యతను మా ప్రియ బిడ్డలకును మాకును నాయన ప్రతి ఒక్క బిడ్డలకును అనుగ్రహించి నడిపించి భద్రపరుస్తూ అని నమ్ముచు త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలి బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది కలిగినంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.